విజయ్ అనే హీరో అలా పార్టీ పెట్టాడో లేదో వెంటనే అతని ఇమేజ్ని డ్యామేజ్ చేసేటట్లు, లేదంటేనేమో ఇతని వల్ల ఏమీ కాదు అని వాళ్ళే అనుకుంటున్నారని తెలిసేటట్లు కొన్ని స్టోరీలు ముందే ప్లాంట్ చేసి వదులుతూ ఉంటారు. ఇప్పుడు నిన్న ప్రశాంత్ కిషోర్ అనే అతను వచ్చి విజయ్ని నేను గెలిపిస్తాను అంటే విజయ్ ముందు ఆయన ఒక పెద్ద ప్రతిపాదన పెట్టాడు. ఏందయ్యా అంటే అన్నాడీఎంకే పార్ట్నర్గా చేసుకోండి, అన్నాడీఎంకే నుంచి పళనిస్వామిని సీఎం చేస్తాం, మిమ్మల్ని ఏమో డిప్యూటీ సీఎం చేస్తామని ఆఫర్ ఇచ్చారని న్యూస్లో. ఇవన్నీ కథనాలే. వాస్తవానికి నేను ఎవడికి ప్రత్యామ్నాయం కాదు, నేనే అవుతాను అని చెప్పి వచ్చిన అతన్ని, అంటే మనకి సినిమా నటుల్ని ఎలా వంచాలనేది కొంతమందికి తెలుసు కదా పెద్దలకి. ఆ రకంగా అవార్డులు పురస్కారాలు అన్నీ ఇచ్చేసి ఇతను మరి పార్టీ పెట్టేసరికి ఇతన్ని ఎలా చేయాలి, ఒకటి ఇమేజ్ డ్యామేజ్ చేయటము, మన గుప్పిట్లో ఉండే అన్నాడీఎంకేకి సపోర్ట్గా తీసుకెళ్ళేటట్టు చేసి పలసన చేసే ప్రయత్నాలు. మన సపోర్ట్ అంటే కమల వ్యూహాలు అంటారు. ఇది గరుడ పురాణం లాగా ఇలాంటి పురాణం ఒకటి మొదలుపెట్టారు అక్కడ. అతను అన్నాడీఎంకే అయితే వెళ్ళిపోయేవాడైతే డిఎండికే ఎవరితో కలిసి ఉంది ఇప్పుడు? ఆ డిఎండికేతో కలిసి ఉండొచ్చుగా. తన అభిమానించే ఆరాధ నాయకుడు, విప్లవ నాయకుడు విజయకాంత్ పెట్టిన పార్టీ ఇప్పుడు ఎవరితో ఉంది? వాళ్ళకి సపోర్ట్ ఇవ్వచ్చు కదా. అది వదిలేసి ఇంకా ఆయన అలా రాజీ పడేవాడే అయితే విజయ్ స్టాలిన్తోనే పెట్టుకుంటాడు కదా. లేదు ఇంకా ఘనంగా ఏం ప్రకటిస్తాడు, నేను పొత్తులు అనేవి ఇక ముందు రిజల్ట్స్ రానివ్వండి, దాన్ని బట్టి మేము ఎవరికో ఒకళ్ళకి మద్దతు ఇస్తామనో తీసుకుంటామనే వైఖరణ తీసుకుంటారు కదా. అది కాకుండా ఎలక్షన్స్ సంవత్సరం ఉండగానే ఇప్పుడే ఇలాంటి ప్లాన్లు చేస్తున్నారు అంటే ఏంటంటే, దానికి తోడు మన వందిమాగతుల ఈ దినాలు ఉంటాయి కదా, అవి ఏ అతనికి పర్సంటేజ్ మహా వస్తే పదిహేను వస్తుంది అని రాపిస్తూ ఉంటాయి ఓటింగ్ పర్సంటేజ్. అన్ని చోట్ల ఇలానే అతనికి పదిహేనే వస్తుంది, కానీ అది ఎవరికి చీల్స్తుంది? ప్రభుత్వ వ్యతిరేకాన్ని కదా. అలాంటప్పుడు పోయి పోయి అన్నాడీఎంకేతో ఎందుకు గెలవాలి ఆయన? డిఎంకేతోనే గెలవచ్చు కదా, అప్పుడు ఇంకా ఎక్కువ ఆఫర్లు వస్తారు కదా. పైగా ఇప్పుడు ప్రభుత్వంలో అధికారంలో ఉన్నారు కాబట్టి ఇంకా ప్రయోజనాలు కూడా వస్తాయిగా. అది వదిలేసి అన్నాడీఎంకే అంటే స్టేట్లో ఉన్న డిఎంకే, సెంటర్లో ఉన్న బీజేపీ మా శత్రువులు అన్నారంటే దాని అర్థం ఏంటంటే మనం ఎవరికి వ్యతిరేకంగా వస్తారు? ఎవరైనా అధికార పక్షానికి వ్యతిరేకంగా ఒక పార్టీ వస్తుంది, ఆ కోణంలో అంటారు. కానీ పోయి ఆయనకు వ్యతిరేకం అన్నారు కాబట్టి అన్నాడీఎంకేకి ప్లస్ అంటారా? అసలు అన్నాడీఎంకే ఉనికిని సావు దెబ్బ కొట్టిందే బీజేపీ వాళ్ళు కదా. బీజేపీ తరపున ఇప్పుడు ఎవరు ఉన్నా సరే అక్కడ అన్నాడీఎంకే బలంగా ఉన్న చోట జయలలిత గారు చనిపోయిన తర్వాత ఆ శశికళని అరెస్ట్ చేయించి ఆ పన్నీరుని పళ్ళని గ్రిప్పులో పెట్టుకొని ఆ పార్టీని సర్వనాశనం చేసింది ఎవరు? బీజేపీనే కదా. ఇప్పుడు బీజేపీ వచ్చి కుతంత్రాలు అనమాట. విజయ్కి అంత లేదు ఇంత లేదని వాళ్ళల్లో వాళ్ళే ఏదో ఆడియోలు రిలీజ్ చేయటము, సర్క్యులేట్ అవుతున్నాయని చెప్పడము, ఇప్పుడేమో ఆయనతో కలుస్తాడని చెప్పడము. కలవచ్చు, అది వేరు. పొత్తులకి ఓకే అని మొదటి రోజే అన్నాడు. కానీ దాని అర్థము నేనే పెద్ద పార్ట్నర్గా ఉంటానన్నాడు తప్పితే ఇలా తోక పార్ట్నర్ లాగా ఉంటాడని లేదు కదా. పైగా ఆంధ్రప్రదేశ్ నట్ట ఉదాహరణగా చూపిస్తున్నట్ట, ఏదో ఆంధ్రప్రదేశ్లో ఈయనకేదో ఒక యాభై శాతం ఓటింగ్ ఉన్నట్టు అయినా కూడా తలొగ్గినట్టు. జనసేన కోట్ల ఓట్ల శాతం గురించి మనం మొన్ననే లెక్క పెట్టుకున్నాం కదా. నియోజకవర్గాల వారీగా అంటే నువ్వు విడిగా పోటీ చేస్తే అప్పుడు చెప్తారు, సింగిల్గా పోటీ చేస్తే నీ ఓటు పర్సంటేజ్ అంత అనేది అప్పుడు తెలుసుద్ది. తెలియకుండా కలిసి పోటీ చేసి మాకు అంత ఉంది ఇంత ఉంది అని చెప్పుకోవటం కాదు కదా. అలా విజయం తొక్కేద్దామని చూస్తున్నారు, అది గ్యారంటీ. బై.